హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కందిపప్పు రసం ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ఈ రసం వచ్చేసి టేస్ట్ సూపర్గా ఉంటాయండి. అన్నంలో గన ఒక ముద్దతో తింటే 4 ముద్దలు తినేస్తామండి, అంత బాగుంటాయి. మనం రసం పెట్టుకోవాలి అనుకుంటే మిరియాల రసం, టమోటా రసము, తర్వాత చింతపండు రసం అలా పెట్టుకుంటామండి. అలా కాకుండా ఈరోజు నేను కందిపప్పు వేసి ఈ రసాన్ని ఎలా పెట్టుకోవాలనేది మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో టీ గ్లాస్తో ఒక అర గ్లాస్ కందిపప్పు తీసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి పప్పు మునిగేంతవరకు నీళ్లు పోసి మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా కందిపప్పుని ఉడికించుకొనైనా ఈ రసం చేసుకోవచ్చు. లేదంటే మనం తాలింపుల కూరలకి కందిపప్పు ఉడికించుకుంటే అందులో వస్తాయి చూడండి వాటరు, వాటితో కూడా ఈ రసం పెట్టుకోవచ్చండి. ఇలా కందిపప్పు ఉడికించుకొని చేసుకునే రసాన్ని కందిపప్పు చారు అంటారు. అలా కందిపప్పు ఉడికిస్తే వచ్చిన వాటర్తో చేసిన రసాన్ని వచ్చేసి కందికట్టు చారు అంటారండి. ఎలా చేసుకున్నా రసం మాత్రం సూపర్గా ఉంటాయి. ఇలా కడిగి పెట్టుకున్న కందిపప్పులో పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసి మూత పెట్టి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికేలోపు ఇందులోకి రసం పొడి ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మిరియాలు, ఒక ఎండుమిరపకాయ. ఇది వచ్చేసి మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. తర్వాత ఒక 3 ఎల్లుల్లిపాయలు వేసి వీటన్నిటిని కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ రసం పొడి ప్లేట్లోకి తీసేసుకుందాము. మనం బయట షాప్లో తెచ్చుకున్న రసం పొడి వేసిన రసం టేస్ట్ కంటే మనం ఇంట్లో తయారు చేసుకున్న రసం పొడి వేసిన రసం టేస్ట్ సూపర్గా ఉంటాయండి. కాబట్టి వీలైనంత వరకు ఈ రసం పొడి అనేది ఇంట్లోనే తయారు చేసి వేసుకోండి. తర్వాత ఇదే జార్లో ఒక 3 టమోటాలని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసి వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. టమోటాలు ఇలా మిక్సీలో వేసుకోవడం మీకు ఇష్టం లేకపోతే చేత్తో అయినా కానీ మెత్తగా పిసికి వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 పిచ్చిలు చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. నేనైతే ముందే కడిగి నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకునే చింతపండుని మెత్తగా పిసికి పులుసు తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పులుసు తీసుకొని వేరొక బౌల్లోకి చేత్తో వడగట్టుకుంటూ పోసుకోవాలండి. ఇలా చేత్తో వడగట్టుకోవడం వల్ల ఈ పిప్పంతా మన చేతిలోకి వచ్చేస్తుంది. మీరు రసం కొంచెం పుల్లగా కావాలి అనుకుంటే ఈ పిప్పులు ఇంకాస్త నీళ్లు పోసి గట్టిగా పిసికి మళ్ళీ పోసుకోండి. మనకు చింతపండు పులుసు రెడీ అయిపోయిందండి. పప్పు ఎలా ఉడికిందో చూద్దాము. 3 విజిల్లు వచ్చి కుక్కర్ కూడా చల్లారిపోయిందండి. పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తితో మెత్తగా ఎనుపుకోవాలి. చూసారు కదా, పప్పు ఇలా ఎనుపుకోవాలి. ఇలా ఎనుపుకున్న తర్వాత ఈ పప్పుని మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసులో పోసుకోవాలి. ఇలా పప్పు అంతా పోసిన తర్వాత ఇదే కుక్కర్లో ఇంకా ఒక అర గ్లాస్ నీళ్ళు పోసి ఆ వాటర్ను కూడా ఇందులో పోసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ముందుగా మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా టమాటో గుజ్జు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా టమాటో గుజ్జు అంతా వేసిన తర్వాత ఈ జార్లో కూడా ఇంకొక అర గ్లాస్ వాటర్ పోసి ఆ వాటర్ కూడా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు వేసి ఈ రెండు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి ఉప్పు పులుపు చూసుకోవాలండి. అలా చూసుకొని ఇందులో ఎన్ని నీళ్ళు కావాలో అన్ని పోసుకోవాలి. నాకైతే ఒక గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయి. మీరు పెట్టిన రసానికి పులుపు ఉప్పును బట్టి నీళ్లు పోసుకోండి. ఇలా నీళ్లు పోసిన తర్వాత కూడా మొత్తం ఒకసారి కలుపుకొని ఉప్పు చూసుకోవాలి. ఉప్పు కానీ సరిపోలేదనుకోండి ఈ స్టేజ్లోనే ఉప్పు వేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఈ రసానికి తాలింపు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ మీద బాండిల్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కాక ఒక అర స్పూన్ ఆవాలు, ఒక 2 ఎండుమిరపకాయలు, తర్వాత ఒక అర స్పూను ఇంగువ వేసి ఆవాలు కాస్త చిటపట్లాడి ఇంగువ పచ్చిదనం పోయేంత వరకు ఎంచుకోవాలి. ఇలా ఇంగువ వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న రసం పొడి వేసుకోవాలి. ఇలా రసం పొడి వేసి ఈ రసం పొడి కాస్త పచ్చిదనం పోయేంత వరకు ఎంచుకోవాలి. ఇలా ఆయిల్లో మనం ఈ రసం పొడి వేసి వేయించుకుంటుంటే ఆ వాసనకి ఆ రసం తాగేయాలనిపిస్తాయండి, అంత బాగుంటుంది. ఇలా రసం పొడి వేగిన తర్వాత ఇందులో కరివేపాకు వేసి ఈ కరివేపాకు కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. రసం పొడి బాగా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం ముందుగా కలిపెట్టుకున్న రసంలో వేసేసుకోవాలి. ఇలా అంతా వేసిన తర్వాత ఈ రసంలో కలిసేలాగా బాగా కలుపుకొని సన్న మంట మీద 2 పొంగులు వచ్చేంత వరకు తెల్లనివ్వాలి. మరి ఎక్కువసేపు కూడా ఉంచుకోకూడదండి. ఎక్కువసేపుగా ఉంచామంటే రసం టేస్ట్ మారిపోతాయి. కాబట్టి 2 పొంగులు వచ్చేంత వరకు ఉంచుకుంటే చాలు. చూసారు కదా, మనకు 2 పొంగులు వచ్చేసాయండి రసము. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి లాస్ట్ సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, పప్పు రసం రెడీ అయిపోయినాయండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ రసంతో అన్నం తిన్నామంటే ఒక్క ముద్ద తిన్నారంటే 4 ముద్దలు తినేస్తారండి, అంత బాగుంటాయి. మనం ఎప్పుడైనా రసం చేసుకోవాలనుకుంటే ఎక్కువ టమోటాలు వేసి టమోటా రసము, ఎక్కువ మిరియాలు వేసి మిరియాల రసము, తర్వాత చింతపండు ఎక్కువ వేసి చింతపండు రసం, అలా రకరకాల రసం పెట్టుకుంటూ ఉంటామండి. అలా కాకుండా ఈరోజు నేను చెప్పిన విధంగా కందిపప్పు వేసి రసం చేసి మీ ఇంట్లో పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.